నమస్తే ఫ్రెండ్స్, నేను మీ వందన. టుడే స్పెషల్ వచ్చేసి పన్నీర్ బిర్యానీ అండి. ఇందుకోసం నేనైతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అన్ని తీసుకుంటున్నానండి. అదే నా దగ్గర ఉన్న గ్లాస్తోనైతే టూ గ్లాసెస్ బియ్యం అండి. నీట్గా శుభ్రంగా కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నానండి. అలా నానబెట్టుకుంటేనే బిర్యానీ అంటే మన దగ్గర ఉన్న రైస్ అయితే పొడి పొడిగా వస్తుందండి. నేను బిర్యానీ రైస్తో కాకుండా నార్మల్ రైస్తోనైతే చేస్తున్నానండి. స్టవ్ పైన రైస్కి సంబంధించిన గిన్నె పెట్టేసి అందులోకి నాలుగు గ్లాసుల వాటర్ వేసేసి రెండు బిర్యానీ ఆకులు, రెండు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, మూడు లవంగాలు, రెండు మరాఠీ మొగ్గ, ఒక గంట ముందు నానబెట్టుకున్న బఠానీ గింజలండి, పది బాదం గింజలండి. అందులోనే ఒక సగం నిమ్మకాయ చెక్కనైతే పిండేసుకుంటున్నానండి. ఇలా పిండేసుకొని మొత్తం ఉడికిన తర్వాత అందులోకి బియ్యాన్ని అయితే వేసేస్తున్నానండి. ఇలా వేస్తే ఏమవుతుందంటే రైస్ అనేది చాలా టేస్ట్గా వస్తుందండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసి మూత పెట్టుకోవాలండి. మరో గ్యాస్ పైన అయితే గిన్నె తీసుకొని అందులో మూడు స్పూన్లు ఆయిల్ వేసేసి ఒక ఆనియన్ను కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఆనియన్ అయితే అందులో వేసి ఫ్రై చేస్తున్నానండి. నేను పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నానండి. ఇవి కట్ చేసేంతలో ఆనియన్స్ కూడా వేగినాయండి. ఆనియన్ వేగిన ఆనియన్స్ని పక్కన తీసుకొని అందులోకి పన్నీర్ని వేసి వేగనిస్తున్నానండి. ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చి తీసి తగ్గు పక్కన ఇంకో ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఆలోపు చూడండి అన్నం కూడా ఉడికేసిందండి. ఇలా అన్నం ఉట్టిగా అయినా తినవచ్చండి మనం, అంత టేస్ట్గా ఉంటుందండి. ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ఆయిల్లోకి మళ్ళీ సగం ఉల్లిగడ్డలను వేసేసి అది కూడా ఫ్రై చేయనియాలండి. ఫ్రైకి కావాల్సినంత మరీ అంత కాకుండా నార్మల్గా వేగితే చాలండి. ఇందులోకి నేను కొత్తిమీర పుదీనాని కట్ చేస్తున్నానండి. వేగే అంతలోపు ఇవి కట్ చేసుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా కలుపుకున్నానండి. కలుపుకొని ఇందులోకి కట్ చేసుకున్న టమాటాలను అయితే చిన్న సైజు టమాటాలను అయితే తీసుకున్నానండి. తీసుకుని అంతా ఒకసారి కలుపుకుంటున్నాను. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలండి. కొంచెం అయితే వేసుకోవాలి, మరీ ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ అన్నంలో మనం వేసేసుకున్నాం కాబట్టి. ఇందులోనే పసుపు, కారం, ధనియాల పౌడర్, బిర్యానీ మసాలాలు వేసి అంతా ఒకసారి కలుపుకున్నానండి. కలుపుకొని అందులోనే కొత్తిమీర, పుదీనా కూడా పైనుండి చల్లేసుకొని మళ్ళీ మరొకసారి కలుపుకున్నాను. అలా కొద్దిగా కలుపుకున్న తర్వాత టూ మినిట్స్ ఉడకనియాలండి. అలా ఉడికిన తర్వాత అందులోకి కట్ చేసుకున్న ఫ్రై ఫ్రై చేసిన పన్నీరు యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత అంతా దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం ఒక టీ గ్లాస్ అంత వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. అలా యాడ్ చేస్తే ఏమవుతుందంటే అడుగు మాడకుండా ఉంటుందండి. ఎందుకంటే మనం పైనుండి రైస్ వేస్తాం కాబట్టి. మళ్ళొకసారి మూత పెట్టుకొని ఈ ఉడికిన రైస్ని ఇందులోకి కలిపేసుకోవాలండి. కలిపేసుకొని దీన్ని కూడా టూ మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత పైనుండి ఫ్రై చేసుకున్న ఆనియన్ ముక్కలు, మూడు రెండు గ్రీన్ చిల్లీలు, కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే, గుమగుమలాడే పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. టెన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి ఎంత బాగా ఉడికిందో. అన్నం కూడా చాలా మెత్తగా మంచిగా వచ్చిందండి. చిన్నపిల్లల సైజుని తీసాను. నచ్చిందా? ఒకసారి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.